చిట్ట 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 కొడతాను. మీరు అంగిళ్ళు తెచ్చుకున్నారు. ఏందా ఇది? మాయ ఆమ్లెట్ చేయబట్టి నేను మాయ కథలు పడుకుంటూ వచ్చిన. ఏందా ఈ కథ ఆరటం?
మరి నిన్న వాళ్ళు తెచ్చుకుంటా అంటే వద్దన్నారు అక్క, నువ్వు తెచ్చుకోపోయినావు.
ఆ, నాకు చెప్పొద్దా? నాకు చెప్పొద్దా?
కాదా అవ్వా?
ఏం చెప్పాలి నీకు తెలియదా?
నాకు చెప్పొద్దా?
మరి పనికి పోయినప్పుడు
మరి అంగిలు తెచ్చుకో, అంగిలు తెచ్చుకో, లావు తెచ్చుకో, అది తెచ్చుకో, ఇది తెచ్చుకో అనొద్దా?
ఓ కాదా అవ్వా ఇది?
మీరు కథలు పడి తెచ్చుకున్నారు, నన్ను చిట్టపట ఏందా ఇదంతా అన్ని కుడతానయ్యి
తెలవాలి కదా.
కాదా చెల్లె? 10 నిమిషాలు దాదా కలుగురే మామూలు కానీ
పెద్ద.
మరి కలుద్దాం కలుద్దాం కానీ చంద్రక్క ఏంది మన తోటి లొల్లి చేస్తాను?
దాదా కలుగురే. మన మీద పడేస్తుంది ఎప్పటికి.
లొల్లి చేస్తానంటే నాకు ఇంత మాత్రం చెప్పొద్దా? మాయ ఆమ్లెట్ చేయబట్టి నేను ఊరికొచ్చిన, రా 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 అంటే నేను అయ్యో పాలు లేని దాన్ని కదా దెబ్బ దెబ్బ తింటానని నేను వచ్చిన.
నువ్వు అన్ని ఆలోచి నువ్వు మెత్తగా ఉన్నది నువ్వు
అంత కుడుతుంది కదా
బాబా ఏ పాటు సేపు అవుతుంది అవ్వ? 10 నిమిషాలు అవుతుంది అవ్వ. మామూలుగా రారి, 10 నిమిషాలు అవుతుంది. ఇగో ఈ పొలం అంతా మాదే, ఇగో ఈడికే.
నువ్వు 10 నిమిషాలు అంటావు కానీ అక్క 5 నిమిషాలలో గాజేసిపోదాం రా.
వాడికే.
ఏమో మరి 5 నిమిషాలు అంటే మరి నీ కారెటమో ఏం కథ చెల్లె, నాకైతే తెలుస్తలేదు.
లేదు లేదు, 5 నిమిషాలలో గాజేసిపోదాం.
ఏం కరెక్టావా? 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు అంటే 5 నిమిషాలలో అయిద్దా?
మరి రారి రారి చెల్లె, రారి రారి.
ఇది కాచ పొలమా కూచ పొలం?
అయితే అయితే అయితే
5 నిమిషాలు 5 నిమిషాలు అంటారు, ఏమైతుంది 5 నిమిషాలలో?
అయ్యో ఏ పాటవా ఇది? అంత అరెకరం ఎకరం ఉంది, ఏ పాటవా మీరు తలుచుకుంటే?
అరెకరం ఎకరం అయినా కూడా కావద్దా?
వాళ్ళ కసి రారవ్వ, దబా దబా కలుసుకొని పోదాం 10 నిమిషాలల్లా మామగాని.
మళ్ళీ చిత్రం ఏముందక్క, 2-3 రోజులు వారం రోజులు కలిసిన కాని పొలం 10 నిమిషాలు 10 నిమిషాలు అని ఒక్కటే అంటానవేంది భలే చిత్రంగా.
ఎంతలా అవుతుంది చెల్లె? ఎంతలా అవుతుంది కలిస్తే? మీరు తలుచుకుంటే ఎంతలా అవుతుంది ఇది?
నువ్వు అట్లనే అంటావు మరి, ఈడ చేయొద్దు కావద్దా ఇది కలుపు
ఓ మీకు రెక్కల కాసిపడ్డ కదా చెల్లె నేను.
ఆశపడ్డా కావద్దా?
అయ్యో కలుగురే మామూలు కానీ కలుగురే.
భలే చిత్రంగా చెప్తాను అక్క. ఇక నువ్వు చెప్పిన మాట చెప్తే ఇక బాగానే ఇక తూర్పు తిరిగి దండం పెట్టాలి.
అయ్యో అవ్వా ఏందవ్వా ఏమైంది చెల్లె?
నీ మాట ఉంటే
గట్టంటనమైంది చెల్లె, గట్టంటనమైంది చెల్లె? ఏం గడ్డ ఇది? తుంగేనా తుంగ పూసలేనా?
కాదు కాదు కాదు. వామ్మో, భలే చిత్రంగా చెప్తాను, మాకు ఎన్నడూ చెప్పనట్టుగా తెలియనట్టుగా. చిత్ర చిత్రాల కలుపు నీకే వచ్చి కలుపుతాను అక్క.
ఏమో ఇక మీ దయ, నేను చెప్పే తిరిగా చెప్పిన,
ఏందావా ఈ కథ?
భలేనే చెప్తాను.
ఈ కథ ఏం కథవా?
నేను అనే తిరిగా అన్నా, నేను చెప్పే తిరిగా చెప్పినావా? ఇక మీ దయ.
ఈ ఇచ్చంతరం ఈ ఇచ్చంతరం అవా?
వామ్మో, వారం 10 రోజులైనా కాదు.
ఈ ఇచ్చంతరం ఈ ఇచ్చంతరం అవా? మాయా ఆమ్లెట్ చేయబట్టింది మా మాయ కథలు పడుకుంటా నేను వచ్చిన ఈ పొలం ఇప్పుడు అయిద్దా? చేస్తుందా? చెప్తుందా? ఏమో మాయ మాయ కథలు పడి ఇచ్చిన నేను.
ఓ నీకు అవ్వ ఆమ్లెట్, నీకేనా ఆమ్లెట్?
మాయ ఆమ్లెట్ చేయబట్టి ఎండలు వచ్చి ఏందమ్మా ఇదంతా? ఏం పొలం ఈ పొలం? ఈ మాయ ఆమ్లెట్ చేయబట్టి నేను వచ్చినావా? నేను పోతున్నావా? లేకుండా సరే.
అయ్యో అవ్వ పోయి
ఏందావా ఈ పొలం రా దిగవాడు, నేను పోతాన్నావా? నేను నీ పొలం వద్దు, నీ ఆమ్లెట్ వద్దు.
ఓ అవ్వా, ఇక ఆమ్లెట్ కోసం వచ్చి ఇక పోతాను.
నీ పొలం వద్దు, నీ ఆమ్లెట్ వద్దు అబ్బో.
ఎంతో కలిసిన పిల్లలకే ఆమ్లెట్ నడు నడు నడు, ఇక నువ్వు ఉన్నా పని కాదవ్వా, నడు.
ఆ కచ్చిన పిల్లలకి. ఆ నిజే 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 నిజే.
లేకపోతే ఏందో ఆమ్లెట్ అడు ఇంకా ఆమ్లెట్ నీకు.
ఆ లేకపోతే నువ్వు ఎట్లా తీసుకొచ్చినావు? దా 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 ఆమ్లెట్ అని బట్టలు వేసుకొని అంగీలు వేసుకొని అవి వేసుకొని వేసుకొని నన్ను ఉత్తరైతే ఇదంతా కుట్టుడే, ఇదంతా కుట్టుడే.
ఆమ్లెట్ లేదు గీమ్లెట్ లేదు, ఇక నడు అవ్వ, నువ్వు ఉన్నా కూడా మాకు పని కాదు. పో, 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 పో. ఇక ఎంతలా కలుసుకుంటాం మేము?
మా ఆమ్లెట్ కాబట్టి.
ఓ చెల్లె, ఇంకో 2 రోజులు ఎక్కువ కలుసుకుందాం పాటే.
ఆ కట్టుకో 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 అమ్మా, ఇత్తదమ్మా ఇత్తదమ్మా, ఇత్తుక పొంగిత్తది.
ఆమె పిలిచేది, ఆమె ఆమ్లెట్ కావాలంటే గీమ్లెట్ కావాలంటే నేను అడిగాను.
అదే.
పో నువ్వు పో, నువ్వు ఉన్నా పని కాదు పో,
నేను పోతానా? రోడ్ ఎక్కుతానా?
నువ్వు ఉన్నా పని కాదు పో.
నిజే.
ఇక కట్ట ఆమ్లెట్ అంటే ఇక పని పాటకు ఇంకా
ఇక్కడ కాదు అక్కడ కాదు, ఓ అక్కడికట ఆ బాడలో తీసుకుపోయి అందులో పెడుతుందట. నా కాళ్ళు లేస్తలేవు, చేస్తలేవు, చెప్తలేవు, రా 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 అని గంట లెక్క తీసుకుపోయింది. ఇక ఇత్తాంది కూలి, ఇచ్చుకపోంగా ఇంత కట్ట ఇత్తాంది. ఆమ్లెట్ ఎత్తరా అక్కో, ఆమ్లెట్ ఎత్తరా అక్కో అని తీసుకొని ఆ బాడలో పెట్టింది. ఆ కాళ్ళు లేస్తలేవా, అలా అట్టుకుని అలా పడితే కాలు చెయ్యి ఇరిగితే ఎవడు ఆదుకుంటాడు? నేను పోతానా, నేను పోతానా, పోతానా?
పో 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 పో, నువ్వు ఆమ్లెట్ ఆశకొచ్చు కానీ నీకు ఆమ్లెట్ పోయింది.
మరి ఇక నువ్వేమన్నావు?
ఏందక్క గామెను ఎందుకు పిలిచినావక్క? ఆమె కలుతానని పిలిచినావా నువ్వు?
ఏమో కలుతుంది అనుకొని పిలిచిందే,
ఎవరు దొరకలే నీకు?
ఏమో కలుతుంది అనుకొని పిలిచిన ఆమ్లెట్ ఆశకంటే బుర్ర బుర్ర ఊరుకొచ్చి కానీ పనే చేత కాదు, పని చేత కాదు, పాట చేత కాదు.
అది చేతగాని వాళ్ళకి మాటలు ఎక్కువ అక్క, పని చేసేటోళ్ళు మాట్లాడరు అట్లా.
కలుతుంది అనుకున్నా కానీ గిట్ట చేస్తాను నాకేమరికే.
చేతగాని వాళ్ళకే మాటలు పెద్దవి.
ఆమ్లెట్ అంటే ఉరికొచ్చింది కలుతానని.
బుడుగ్గున బుడుగ్గున మింగి కూర్చుందాం, మెత్తగా ఉన్నది పండ్లు లేనందుకు అని ఇక బుడుగ్గున మింగుదాం అని వచ్చింది.
చూడు జనాలకు ఎంత ఆశ, ఆమ్లెట్ ఎత్తనంగానే దిగబాటు అయినా కూడా ఉరికొచ్చింది. కానీ ఇలా వచ్చింది 2 పూసలు బీకిపోతాను చెల్లె, నేను ఇంకొకళ్ళన్నా పిలుచుకుందును, నా పొలం అయిపోయాలా
అట్లాంటి వాళ్ళని పిలవద్దక్క. ఆమెకు పని చేస్తాని చేత కాదు, చేసేటోళ్ళను చెయ్యనియది.
చేత కాకుండా
చేసేటోళ్ళకు అడ్డొత్తది. ఆమె జడంగా నిన్ను కూడా జడగొడుతుంది.
ఇక నన్ను కూడా జడగొట్టింది. ఇలా నా పొలం కాకుండా చేసింది. అదే కూలి ఆ కూలి నీకు ఇత్త కానీ పాచెల్లె.
ఎవరు దొరకలేదక్క నీకు? ఆమె దొరికిందే బాగా కలుతుందని.
ఓ ఆ దొరుకుతుంది అనుకున్నా కానీ మరి గిడి చేస్తాను నాకేవరకే ఇంత పని దొంగేసావని ఆమ్లెట్ ఆశకొస్తుందని నాకేమెరకే చెల్లె. అదే కూలి నీకు ఇత్త కానీ పావే చెల్లె.
బాగా బాగా చేస్తుందని తీసుకొచ్చినవా ఇక?
ఇక ఏం చేయను ఇక బాడవా.
అక్క కూలి కూలి అంటున్నావు, కూలి ఇస్తావా? ఆమెకి ఇచ్చినట్టు ఆమ్లెట్ ఇచ్చి తోలుతావా నన్ను?
ఏంది నువ్వు కూడా బాగా మాట్లాడుతున్నావు ఏంది చెల్లె? అంత అట్లా పడుతున్నా చెల్లె నేను, నీకెందుకేనే?
ఏమో ఆమెకి ఇచ్చినట్టు ఆమ్లెట్ ఇచ్చి ఎలా కొడతావు అంటావు.
ఏ ఆమెకి ఇచ్చినట్టు అంటాను, ఆమెకు ఆమ్లెట్ ఇచ్చిందా నేనేమన్నా? నువ్వు కూడా బాగా గమ్మత్తుగానే మాట్లాడుతున్నావు చెల్లె. ఆమెకి ఇచ్చినా నేను ఆమ్లెట్ ఏదో ఇస్తానన్నా కానీ ఇచ్చిందా? ఆమె వచ్చి చేసింది నేను ఇచ్చిందా?
ఏమో అక్క, ఆమెను ఎలగొట్టినట్టే ఇచ్చి ఎలగొడతామని నేను అంటానక్క.
ఇవన్నీ పిలిస్తే వస్తే పని అయిపోద్ది అనుకున్నా కానీ నేను ఇట్ట చేస్తుంది అనుకోలే. చల్లబుట్ట ఏదో పని చేసుకొని పోదాం అనుకున్నా కానీ ఎండ పడవడా, ఎండ ఏం కొడతా అంటే ఈ పని కాదా ఏం కాదా. పాషేలే పావే, ఇది మంచిలాగా ఇంకో మైల కన్నా పోదాం పావే, ఈ మాడి చేసుకున్నాం అట్లో ఇట్లో కానీ. పావే చెల్లె, ఇక మనం అన్న చేసుకుందాం పావే చెల్లె.
సరేలే అక్క, దా, పోదాం దా.
ఏ పా, ఆమెలుగా మనం అయితే మనకెట్ట కలుగుతుంది?
దా. ఆ ఇంటికాడ కూర్చున్నా ఆమె కొడుకులు తెచ్చి పెడతారు, మనకెవరు పెడతారు అక్క?
పా చెల్లె, గిన్ని మంచిల సుక్కలు తాగి పోదాం పా.
పా, పోదాం.
పోదాంరా. సత్తమానే మంచిలు తాగి ఇంత బువ్వ తిని పోదాంరా.
సరే పోదాంలే అక్క, పోదాం.
నీకు ఎన్ని ఎకరాలు ఉందో చెప్పు. ఎన్ని ఎకరాలైనా ఎంత అట్ట పోయి ఇట్ట కలిసి వస్తామని మాట్లాడింది పిల్ల. ఒక్క మునుగు కూడా వెళ్ళలేకపోయింది ఈ పిల్ల, ఎంతో బిల్డప్ చేసి. నేను ఇట్ట అనుకోలేదు అవ్వ, ఇంకో మనిషి అన్నా పిలుచుకుందును.